ప్రభువైన యేసుక్రీస్తు నామంలో సమాధానంతో కొన్ని మాటలు మాట్లాడుకుందాం. ఈ యొక్క దేశ దిన ఉత్సాహము అనగా కొన్ని మాటలు మాట్లాడుకుందాం. ఈ యొక్క ఉత్సాహము అనగా దిన ఉత్సాహము అనగా మనకి స్వతంత్రం వచ్చినటువంటి ఆగస్టు 15 అని అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు మనం కొన్ని మాటలు మాట్లాడుకోవాలంటే ఒక 20వ శతాబ్దంలో నుండి 21వ శతాబ్దంలోని మనం చూసి ఉన్నాం. అదే విధముగా ఇప్పుడు మన కళ్ళ ముందు జరిగినటువంటి విషయం ఏమిటి అంటే, తెలంగాణకని మన ఆంధ్రాకి జరిగినటువంటి విషయము తెలుసు. వారు పండుగ చేసుకునిచున్నారు. అలాగే మనము కూడా మనకి స్వతంత్రం వచ్చినదని మనం పండుగ చేసుకుంటున్నాం. కానీ ఇక్కడ అధికార దాహము లేకపోతే అధికారమును సంపాదించుకోవాలి అంటే కొన్ని సంతకాలు కావాలి, కొన్ని ప్రాణాలు కావాలి, కొన్ని మనుషులు కావాలి. అలాగే అధికారమును చెల్లించుకోవడం కోసం ఒక బ్రాండ్ కూడా కావాలి, ఒక బాండ్ కావాలి. రైట్, మీకు అర్థమైంది కదా ఈ యొక్క అధికారమును గురించి. రెండవది జెండా గురించి నేను చెప్తున్నా. చూడండి, నేను ఇక్కడ జెండా పెట్టుకున్నాను. ఇదిగోండి జెండా. ఈ యొక్క జెండా రంగులు మన దేశము స్వతంత్రత ఎప్పుడైతే వచ్చిందో ఈ జెండా మనకి ఎగరేశారండి. ఈ జెండా మనకి సొంతమైనది. అయితే ఇదిగోండి మన గుర్తు, మన దేశపు జెండాలో ఎరుపు ఉంటుందండి పై భాగంలోని ఈ ఎరుపు ఉంటుందండి. రెండవది ఇదిగోండి తెలుపు ఉంటుంది, ఇదిగోండి పచ్చదనం ఉంటుంది, ఇదిగోండి చక్రం ఉంటుంది. ఈ ఎరుపు మానవ బ్లడ్కు సాదృశ్యంగా ఉంది. మీ బ్లడ్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, నా బ్లడ్ అయితే ఎరుపు రంగులోనే ఉంటుంది. అలాగే తెలుపు అండి, నా తెల్ల గుడ్డు తెల్లగానే ఉంటుంది, దానికి మించి ఉంటే జబ్బుదది. మీ గుడ్డు ఎలా ఉంటుందో నాకు తెలీదు, నా అయితే తెల్లగుడ్డు ఉంది. ఇది తెలుపుకి గుర్తుగా ఉంది, సమాధానానికి శాంతికి గుర్తుగా ఉంది. అదే విధముగా ఈ యొక్క పచ్చదనానికి ముద్దకి గుర్తుగా ఉంది. ముద్ద తినాలంటే ఈ పచ్చదనం ఉండాలి. ఈ చక్రం కదిలే చక్రం, బండి కదలాలంటే ముందు చక్రం కదలాలి, చక్రం కదలకపోతే బండి ఆగిపోద్ది. చక్రం అనేది ప్రపంచాన్ని ఏలేది మనిషి కావాలి, మనిషి వెళ్తారు ప్రపంచాన్ని. ఇది ఇకపోతే ఈ యొక్క జెండా ప్రత్యేకత ఇది. అయితే మీకు చెప్పాను కదండి, చక్రము మనిషి, ఎరుపు బ్లడ్కి సాదృశ్యంగా ఉంది, తెలుపు మన యొక్క తెల్లగుడ్డు, ఇక చక్రమేమో మనము కదిలించబడేటువంటి వాళ్ళు మనము. ఇక పచ్చదనం మానవుల్లోని కూడా పచ్చదనం చూపించగలదును, చెప్పగలదును, కానీ అది మీకు కనపడదు కాబట్టి దాన్ని పక్కన పెట్టేసి ఈ యొక్క ఆహార పచ్చదనం గురించి నేను మీకు చెప్పి ఉన్నాను. అయితే రెండు అయిపోయి నా గురించి నేను చెప్పాలి.
నేను 40 సంవత్సరంలోని ఈ జెండాని నేను కొనుక్కుని నేను సొంతం చేసుకున్నాను. అయితే ఈ రోజున మీకు నేను ప్రకటిస్తున్నాను, నేను లూదియ పేరు మీద ఈ జెండాని నేను సొంతము చేసుకున్నాను. లూదియ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయబడింది. మీకు కోడ్ ఏంటి అంటే 4 నెంబర్, నాలుగో నెంబర్, నాలుగో నెంబర్ నా కోడ్. అయితే పైనుంచి లెక్కేసుకుంటావో, ఈ సైడ్ నుంచి లెక్కేసుకుంటావో, ఈ సైడ్ నుంచి లెక్కేసుకుంటావో, నాలుగు మూల నుంచి లెక్కేసుకుంటావో, నీ దిక్కునక్కడ చెప్పుకో. నేది జెండా నా సొంతము. 4కి ఎన్ని మూలలు ఉంటాయి? 4 ఉంటాయి. 4 నెంబరు నాది, ఈ దేశపు జెండా నాది. నీకు స్వతంత్రము రావాలి అంటే యథార్థంగా బతుకు, అప్పుడే నిజమైన స్వతంత్రము నీది.